చెప్పారు అధ్యక్ష. పెన్షన్ అనేది అనేది ప్రతి ఎలిజిబిలిటీ వాళ్ళకి ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలి. ఎటువంటి పరిస్థితుల్లో పెన్షన్స్ అన్నీ కూడా డిస్ప అంటే ఎటువంటి పార్షియాలిటీ లేకుండా ముందుకు వెళ్ళండి అని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము చాలా క్లియర్ కట్ గా ఎటువంటి పెన్షన్ తొలగించడానికి అయితే మేమైతే మా ఆఫీస్ నుంచి లేదు అధ్యక్ష. ఎవరైనా కంప్లైంట్ నిమిత్తం ఎవరైనా వచ్చి అడిగితే కంప్లైంట్ ఎవరైతే అక్కడ లోకల్గా ఉన్న ఆఫీసర్ ఎంపీడీఓకి చెప్పడం కానీ, లేకపోతే కలెక్టర్ ఫిర్యాదు చేయడం కానీ, కలెక్టర్ తీసుకున్నటువంటి ఇనిషియేటివ్స్ వల్ల నాలుగు వేల పెన్షన్స్ తీయడం జరిగింది అధ్యక్ష. పదివేల పెన్షన్స్ మైగ్రేషన్ ఎవరైతే మూడు నెలల కన్నా ఎక్కువ తీసుకోకపోతే వాళ్ళు మైగ్రేషన్ కింద వస్తారు అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒక నెల తీసుకోకపోయినా, రెండు నెలలు తీసుకోకపోయినా, మూడు నెలలు ఇచ్చేదాన్ని కూడా మేము ఆస్కారం చేసాం అధ్యక్ష. అంతకుముందు అయితే ఇచ్చేవారు కాదు అధ్యక్ష. ఈ రోజు ఒక నెల కాకపోయినా రెండు నెలలు, మూడు నెలలు వచ్చిన మూడు నెలలు ఏ రోజు ఏదో ఒక నెలలో తీసుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం ఒక సదుద్దేశంతో కల్పించడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు చాలా మంది వలస కార్మికులు ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వచ్చిపోవడానికి వెయ్యి రెండు వేలు ఖర్చు అవుతుందని భావించి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు తీసుకువెళ్ళిన వెంటనే పాజిటివ్ గా స్పందిస్తూ ఆయన వెంటనే మూడు నెలలు ఎప్పుడైనా తీసుకునే క్రమం అమలు చేశాం అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు స్పౌస్ పెన్షన్స్ సుమారు పాతిక వేల మందికి ఇచ్చాము. అదే హెల్త్ పెన్షన్స్ కూడా పదిహేడు వందల మందికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. హెల్త్ పెన్షన్స్ ఏది కూడా టైం లిమిట్ లేదు అధ్యక్ష, ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. స్పౌస్ పెన్షన్ కూడా హస్బెండ్ చనిపోయిన వెంటనే ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా ఈరోజు గౌరవ సభ్యులు చెప్తున్నారు ఈ థర్టీన్ పాయింట్ అని, ఇవన్నీ జీవో నెంబర్ గత ప్రభుత్వంలో G O number one seventy four పదమూడు డిసెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు తీసుకొచ్చినవి అధ్యక్ష. వాళ్ళు తీసుకొచ్చి ఈరోజు అంతేకాకుండా వాళ్ళు చెప్తున్నారు పన్నెండు లక్షలు పెంచామని. రెండు వేల పద్నాలుగు పదిహేను నాటికి నలభై మూడు లక్షల నలభై రెండు వేల ఐదు వందల పదిహేను పెన్షన్లు ఉంటే రెండు వేల పంతొమ్మిదికి యాభై నాలుగు లక్షల నలభై ఏడు వేల పెన్షన్లు ఉన్నాయి అధ్యక్ష. అంటే పదకొండు లక్షల మంది పెన్షన్స్ పెంచాం అధ్యక్ష. అది క్రమేణా పెరుగుతుంది. దాన్ని ఏదో వాళ్ళు ఏదో మేమే పెంచామని చెప్తున్నారు కానీ పద్నాలుగులో మేము ఎటువంటి పెన్షన్ తీయలేదు, ఇప్పుడు కూడా ఎటువంటి పెన్షన్ తీయలేదు. కానీ వాళ్ళ ప్రభుత్వంలోనే సుమారు పది లక్షల పెన్షన్స్ ఇన్ఎలిజిబిలిటీ కేటగిరీలో, పర్మనెంట్ మైగ్రేషన్ కాదు అధ్యక్ష, ఇన్ఎలిజిబిలిటీ కేటగిరీలో తొమ్మిది లక్షల అరవై వేల మంది పెన్షన్ తీశారు అధ్యక్ష. ఇన్ఎలిజిబిలిటీలో అంటే వేరు వేరు కారణాల్లో పొలిటికల్ వెండేటాలో ఈ తొమ్మిది లక్షల యాభై వేల పెన్షన్స్ గత ప్రభుత్వంలో ఐదేళ్ల కాలంలో మీరు తీశారు అధ్యక్ష. దానికి కూడా వాళ్ళు తీశారు అధ్యక్ష. దానికి కూడా నా దగ్గర పూర్తిగా ఆధారాలు కూడా ఉన్నాయి, ఏ సంవత్సరం ఎన్ని తీశారని అది కూడా చెప్తాను అధ్యక్ష. మరి అంతేకాకుండా ఈ రోజు వాళ్ళు చేస్తున్న అభియోగాలన్నీ కూడా తప్పు అధ్యక్ష. ఈ రోజు ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనిచేయడానికి మేము అంటే పేదల నిమిత్తం పూర్తి స్థాయిలో పనిచేయడానికి మేము సిద్ధంగా సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. అంతేకాకుండా ఈ రోజు మీకు ఇంకో విషయం చెప్పాలి అధ్యక్ష. కలెక్టర్ కడప కలెక్టర్ యాక్చువల్ గా పదిహేను వేల రూపాయల పెన్షన్స్ రెండు వేల మూడు వేల నాలుగు వందల ముప్పై ఆరు పెన్షన్స్ కడప జిల్లాలో ఉంటే కలెక్టర్ కడప కలెక్టర్ ఇనిషియేటివ్ తీసుకొని వెరిఫై చేస్తే అందులో కేవలం ఉన్నది పదమూడు వందల మందే ఎలిజిబిలిటీ అధ్యక్ష. మిగతా వాళ్ళందరూ డిజేబిలిటీ. అంటే ఇంతమందిని డిజేబిలిటీ వాళ్ళని కావాలని ఏదో పొలిటికల్ గా మేలు చేద్దామని పెన్షన్ కలిపి అంటే సమకూరుస్తూ వాళ్ళకి హెల్ప్ చేసే విధంగా ఇనెలిజిబిలిటీ వాళ్ళనే thirty seventy sixty seventy percent ineligibility వాళ్ళకి పెన్షన్స్ ఇచ్చారంటే గత పాలకులు ఏ రకంగా వాళ్ళు చేశారన్నది కూడా పబ్లిక్ తెలియాలి అధ్యక్ష. ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎటువంటి ఇది లేకుండా గౌరవ ముఖ్యమంత్రులు మాకు ఆదేశాలు ఇచ్చారు. ట్రాన్స్పరెంట్ గా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలి మనం. ఎలిజిబిలిటీ వాళ్ళందరూ ఇంకా ఈ రోజు ఇచ్చే పెన్షన్ వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి గౌరవం వచ్చే పరిస్థితి, వాళ్ళకి డిజేబిలిటీ వాళ్ళకి వాళ్ళకి కనీస వేతనం వస్తే కనీసం వాళ్ళు నిలబడడానికి, వాళ్ళకి సాయం చేసే వాళ్ళకి కొంచెం డబ్బులు ఇవ్వడానికి కూడా ఆలోచన సదుద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చేశారు అధ్యక్ష.
ఓకే
ఈ ప్రభుత్వం అయితే పేద పేదల కోసం అండగా ఉండే ప్రభుత్వం, వాళ్ళందరి గురించి పక్షాన పనిచేసే ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే సార్ సార్ ఇంకా క్లోజ్ చేయండి సార్.
ధన్యవాదాలు.
నో నో ఇన్ని సప్లిమెంటరీస్ ఉండవు అండి, ఇన్ని సప్లిమెంటరీస్ ఉండవు. మీరు సూటుగా, మీరు ఒక్కడే సూటుగా. నో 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 ఇంకా సప్లిమెంట్ అన్ని సప్లిమెంటరీస్ ఉండవు.
అధ్యక్ష
కూర్చోండి కూర్చోండి.
అధ్యక్ష దీంట్లో మంత్రి గారు చెప్పారు, సుమారు తొమ్మిది లక్షల అరవై వేల మందికి మా దగ్గర డేటా ఉంది, వారి ప్రభుత్వంలో తీసేశారని. తొమ్మిది నెలలు అయింది సార్ అధ్యక్ష ప్రభుత్వం వచ్చి. ఆ తొమ్మిది లక్షల యాభై వేల మంది మేము తీసేసాం, మేము అన్యాయం చేసాం అనేటువంటి వాళ్ళకి ఇచ్చి బయటకు చెప్తే సంతోషింది అధ్యక్ష. వారి దగ్గర డేటా ఉందని కూడా చెప్పారు మంత్రి గారు. మీరు అవి ఇప్పించండి. ఈ వేట వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పెన్షన్ కూడా ఎప్పుడు ఇవ్వలేదు. ఎప్పటిలాగా ఆ పెన్షన్లు ఇస్తారు, అప్పుడు దరఖాస్తులు పెండింగ్ లో ఉన్నటువంటి దరఖాస్తులకి ఎప్పటిలాగా పెన్షన్లు ఇస్తారు అనేటువంటిది తమ ద్వారా మంత్రి గారు సమాధానం చెప్పాలని.
ఓకే ప్లీజ్ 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 మంత్రి గారు నాకు ఒక్కదానికి సూటుగా సమాధానం చెప్పండి. సూటుగా కూర్చోండి, చెప్పండి మంత్రి గారు, చెప్పండి ప్లీజ్. త్రిమూర్తులు గారు కూర్చోండి, కూర్చోండి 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 సూటుగా చెప్పండి
చాలా చాలా సంతోషం అధ్యక్ష. వాళ్ళ తప్పుని వాళ్ళ తప్పుని వాళ్ళు అంగీకరించారు. ఎందుకంటే తొమ్మిది లక్షల యాభై ఆరు వేలు పెన్షన్స్ తీశారని సంగతి కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. నాకు చాలా సంతోషం. ఎందుకంటే తీశారని ఆధారం ఉన్న అధ్యక్ష, ఇంకో పూర్తి వివరాలు ఉన్నాయి. అయితే పెన్ మేము పెన్షన్ కార్యక్రమం అనేది చేస్తున్నాం అధ్యక్ష. సమాధానం తీసుకోవాల్సిన
చెప్పండి చెప్పండి.
అయితే పెన్షన్ కొత్త పెన్షన్స్ ఇవ్వడానికి కూడా మేము మొత్తం ఒక ప్రాసెస్ కింద ఒక పద్ధతి కింద చేస్తున్నాం అధ్యక్ష. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ ఆదేశాల మేరకు ఖచ్చితంగా కొత్త పెన్షన్స్ ఓపెన్ చేస్తాము. ఇందులో ఉన్న ఇనెలిజిబిలిటీ పెన్షన్స్ ఎవరైతే వీళ్ళందరూ తొలగించబడినా వీళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పిస్తుంది అధ్యక్ష. వీళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ కూడా ఫస్ట్ స్టెప్ లో మొదటి ప్రాధాన్యతతో వీళ్ళందరికీ తొలగించారు. ఎవరికైతే తొలగించారో వీళ్ళందరికీ కూడా మొదటి ప్రాధాన్యతలో వీళ్ళకి ఇవ్వడం అధ్యక్ష జరుగుతుంది అధ్యక్ష.
No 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 please అలోపి గారు.
అధ్యక్ష, ఈ ప్రశ్నలో కాంట్రవర్సీ అవసరం లేదు అధ్యక్ష. ఫైనల్ గా ప్రియాంబుల్ ఏంటంటే, కొత్త వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ అని నమ్ముతున్నామో ఎలిజిబుల్ అని నమ్ముతున్నామో ప్రభుత్వం నమ్ముతుందో వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారనేది స్ట్రైట్ క్వశ్చన్ ఆన్సర్. ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, కొత్త వాళ్ళకి ఇస్తారని తెలియ చెప్పమని సభ్యులు అడుగుతున్నారు అధ్యక్ష. దానికి చెప్తే సరిపోతుంది అధ్యక్ష.
Okay okay please
ఎవరి ప్రభుత్వంలో ఏం చేస్తారని కాదు కాదు ఎప్పటి నుంచి ఇస్తారో దయచేసి మంత్రి గారు అది చెప్పండి. ఓకే, రేపు ఇస్తారా, ఎల్లుండి ఇస్తారా, లేకపోతే నెక్స్ట్ ఎకనామిక్ ఇస్తారా, లేదా ఇంకో రెండు సంవత్సరాలు పోయింది ఇస్తారా?
okay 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 okay
ఎలిజిబుల్ వాళ్ళకి ఎప్పటి నుంచి ఇస్తారు? ఇప్పుడున్న దాంతో పాటు ఇంక ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఆ దరఖాస్తు చేసుకుని ఎప్పుడు ఇస్తారు అప్పుడు చెప్పండి.
ఓకే మంత్రి గారు.
ఆల్రెడీ మా అసెస్మెంట్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. గ- గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఎలిజిబిలిటీ వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ ఓపెన్ చేసి వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుని ప్రాసెస్ చేయడానికి మేము కార్యాచరణ ఉన్నాం. డెఫినెట్ గా వెరీ సూన్ దానికి ఆదేశాలు వస్తాయి. Will plan according and ప్రజలందరికీ తెలియజేస్తాం అధ్యక్ష. ధన్యవాదాలు.
మంత్రి.
అధ్యక్ష, ఇందాక వాళ్ళు ముఖ్యమంత్రి గారు వైసీపీ వాళ్ళకి ఇవ్వద్దు అని అన్నారు, ఆ, కక్ష కట్టి ఇస్తలేదు అన్నారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా ఈ సంక్షేమ కార్యక్రమాల విషయాల్లో పార్టీ చూడమని ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష. వీళ్ళకున్న సంబంధాలతో వాళ్ళు చేసిన తప్పుల నుంచి తప్పించుకుంటానికి కానివ్వండి, లేదా ఇల్లీగల్ పనులు చేయటానికి ఏదైనా ఉంటే కనుక వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమన్నారు తప్పితే సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళ వైసీపీయా, ఆ కులమా, తెలుగుదేశం, కమ్యూనిస్టా చూడొద్దని చెప్పేసి స్పష్టంగా పబ్లిక్ మీటింగ్ లో కూడా చెప్పారు అధ్యక్ష. వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళు తప్పుదోవ పట్టేసారు ప్రయత్నం చేస్తారు అధ్యక్ష ప్ర- ప్రజలు.
Okay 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 please. One three seven one two minister for industries.
Honourable Chairman sir, first question కి thirty one proposals clear.